Welcome to Bharat Today Telugu news. Kaleshwaram ప్రాజెక్టును కట్టి 9వ ప్యాకేజీ పనులను పూర్తి చేయకుండా 11వ ప్యాకేజీకు నీళ్లను తీసుకుపోయిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వానిదేనని రెడ్డిబోయిన గోపి మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం 9వ ప్యాకేజీ పనులను పూర్తి చేసే వరకు పోరాటం ఆగదని అన్నారు. వీర్నపల్లి మండలం ఉమ్మడి మద్దిమల్ల గ్రామంలో 9వ ప్యాకేజీ పనులు పూర్తి కాక ఎండిపోయిన రాయని చెరువును రైతులు నాయకులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రాయని చెరువు ఎండిపోవడంతో ఆయకట్టు యాసంగి పంట పొలాలు పూర్తిగా ఎండిపోతున్నాయని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును కట్టామని గొప్పలు చెప్పుకునే షాడో సీఎంగా పనిచేసిన స్థానిక ఎమ్మెల్యే ktr ఒక్కసారైనా ఎండిపోయిన రాయని చెరువును సందర్శించాలన్నారు. రైతులకు సాగునీరు అందించి దాహార్తి తీర్చేందుకు కాళేశ్వరం ప్రాజెక్టును కట్టలేదని, మా నీళ్లను సిద్దిపేటకు తరలించేందుకు కాళేశ్వరం ప్రాజెక్టును కట్టారని మండిపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సిరిసిల్ల జిల్లా రైతాంగానికి న్యాయం చేయడానికి ప్రాజెక్టులు ఉపయోగపడటం లేదన్నారు. 9వ ప్యాకేజీ పనులను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూర్తి చేయకపోతే రాబోయే కాలంలో రైతులతో కలిసి భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
ఎలాంటి ఎలక్షన్ లేదు కాబట్టి మన సందర్శన జరిగింది.
గౌరవ సిరిసిల్ల శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో కేటీ రామారావు గారు, మీరు కాళేశ్వరం కట్టినామని గొప్పలు చెప్పుకునే మీరు ఒక్కసారి వచ్చి ఈ రాయంచెరువును సందర్శించండి. రైతుల దాహార్తి కోసము, సాగునీరు కోసం మీరు కాళేశ్వరం కట్టలేదు. మా నీళ్ళన్నీ సిద్దిపేట తీసుకుపోయేందుకు మీరు ఇక్కడ నుండి 9th ప్యాకేజీని విడిచిపెట్టి 11th package complete చేసుకొని మా దగ్గరికి వెళ్ళి నీళ్లు దొంగలించేందుకు ఈ ప్రాజెక్టులన్నీ కట్టిరు తప్ప సిరిసిల్ల రైతాంగానికి న్యాయం చేయడానికి కాదు. ఈరోజు ఇక్కడ రాయించర్ల పూర్తిగా ఒక్క సుక్క నీళ్లు లేకుండా అయింది. మరి ఈరోజు 9th package ఎందుకు ఆఫ్ చేసిండ్రని అడుగుతున్నాం. ఈరోజు మల్కపేట రిజర్వాయర్ నుండి ఈ రాయంచేరుకు రావాల్సిన పైప్ లైన్ ఏదైతుందో మధ్యలో కంచర్ల అడవిలో 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు పెండింగ్ పెట్టారు. ఇక్కడ దాకా పైప్ లైన్ అయింది, కానీ మధ్యలో పైప్ లైన్ ఎందుకు పెండింగ్ అయింది? మరి మీరు చేసినామని చెప్పుకుంటున్నారు కదా, మీకు రైతుల పట్ల, సిరిసిల్ల నియోజకవర్గ రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ పనిని మీరు ఉన్నప్పుడు, షాడో సీఎంగా ఉన్నప్పుడు మీరు ఎందుకు వేయాలని చెప్పి అడుగుతున్నాం. మరి మీరు ఈ భూములు మీకున్న మీ నాయకులే అని చెప్పి దీన్ని కాపాడుతుంది గిట్ట పనాపినరా? మరి రైతుల పుట్టగొట్టదలుచుకున్నారా? మరి ఈరోజు ఈ రాయించర్ల నీళ్లు నిండినట్టయితే ఇడికెళ్ళి మద్దిమల్ల తండ, బంజేరు, అడికెళ్ళి వీర్నపల్లి గ్రామము, అదే రకంగా 7 గ్రామాలకు సంబంధించి ఆయకట్టు కిందన్న 2000 ఎకరాలకు ఈరోజు నీరు అందుతుండే. ఇక్కడ నుండి పైప్ లైన్ ఇక్కడ నుండి కాలువలు కాకున్నా కానీ పారు కాలువల ద్వారా మరి 2000 ఎకరాలకు నీళ్లు నిండుతుండే. మరి ఇలా రైతులు ఇలా బోర్లు వేస్తే 5 లక్షలు 6 లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఇలా నీళ్లు లేక గ్రౌండ్ వాటర్ తగ్గి వాళ్ళకు సుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. మరి ఏ సంగిలో పుట్టదశకు వచ్చింది పంట, మరి ఆ పంట అంతా ఖరాబ్ అయ్యే పరిస్థితులు ఉన్నది. మరి దీనికి కారణం కేటీ రామారావు గారి అల్ల. అదే రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నదో గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడు ఉండగా ఎల్లారెడ్డిపేట మండలం వచ్చిండ్రు. మరి అక్కడ సమావేశం ఏర్పాటు చేసి 9th ప్యాకేజ్ను పరిశీలన చేసి ఆ రోజు చెప్పిండ్రు.
ఇలా ఏదైతే కేటీ రామారావు ఇక్కడికి వెళ్ళి నీళ్ళని దొంగిలించిపోయే ప్రయత్నంలో ఉన్నాడు. మేము అధికారంలోకి వస్తే రాగానే ఫస్ట్ 9th package పని స్టార్ట్ చేస్తామన్నారు. ఇవాళ ఒక్క ఏడాది మీద 5 నెలలు గడుస్తున్నా కానీ ఈ ప్రభుత్వం కూడా మా రైతులను ఎందుకు పట్టించుకుంటలేదని అడుగుతున్నాం. ఈరోజు హరిగోస ఎల్లదీస్తుండ్రు రైతులు. పొట్ట దశలో ఉన్న ఏసంగి పంట అంతా సర్వనాశమయ్యే పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు 9th package గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? అక్కడ ఈరోజు ఇల్లంతకుంట మండలం, తంగళ్లపల్లి మండలం, అదే రకంగా ఇక్కడ ఈ సిరిసిల్ల నియోజకవర్గంలోని ఇక్కడ వీర్నపల్లి మండలం, ప్రతి మండలంలో ఎక్కడ చూసినా ఆయకట్టు కింద 2000 ఎకరాలు, 3000 ఎకరాలు, 4000 ఎకరాలు అన్నింటినీ పంటలు ఎండిపోయి దుస్థితిలో రైతులు ఉన్నారు. మరి దీనికి కారణం గత ప్రభుత్వాలు, మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎందుకు దీన్ని పట్టించుకుంటలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ 9th ప్యాకేజీని కంప్లీట్ చేయనట్టయితే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున రైతుల ద్వారా ఉద్యమిస్తామని పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.